పరమశివుడికి ఎవరు అంటే బాగా ఇష్టం మీకు తెలుసా? ఒకసారి నందీశ్వరుడు పరమశివుడితో ఇలా అడుగుతాడు, స్వామి, సృష్టిలో మీకు ఎక్కువగా ఎవరంటే బాగా ఇష్టం అని. అప్పుడు పరమశివుడు నవ్వి, నందీశ్వర, నువ్వు ఎప్పుడు నాతో ఉంటావు కదా, మరి నీకు తెలీదా నాకు ఎవరంటే బాగా ఇష్టమో అని? నువ్వే చెప్పు నాకు ఎవరంటే బాగా ఇష్టమో అని అంటాడు. నంది ఇలా అంటుంది, పార్వతీదేవి మహాదేవా అని. అప్పుడు శివయ్య, లేదు నంది, తప్పు చెప్పావని అంటాడు. అప్పుడు నంది, మరి ఇంకెవరు స్వామి, నీ కుమారులు కుమార్తెలా అని అడుగుతాడు. అయ్యో నందీశ్వర, మళ్ళీ తప్పు చెప్పావు, మరి ఇప్పుడు నీ మెడలో ఉండే వాసుకి అంటే ఇష్టమా స్వామి అని అడుగుతుంది. అప్పుడు పరమశివుడు కాదు నంది అని చెప్తాడు. ఎప్పుడు నీ ముందే ఉండే నేనంటే ఇష్టమా స్వామి అడుగుతాడు. లేదు నంది, ఓం నమశివాయ అని అనే ప్రతి ఒక్కరి దగ్గర నేను ఉంటాను, వారంటే నాకు చాలా ఇష్టం అని చెప్తారు పరమశివుడు. మన దేవుళ్ళ గురించి, ఆలయాల గురించి చరిత్రలు, ఇతిహాసాలు, పురాణాలు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమశివాయ.